నేను అనంతపురంలో అడుగు పెట్టినప్పటి కూడా చెప్తా ఉన్నారు, ఇవాళ అనంతపురంలో మొత్తం ఈరోజు అంగళ్ళు పెట్టుకొని ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అనుచరులు దౌర్జన్యాలు చేసి కబ్జాలు చేయడం, బెదిరించడం, డబుల్ రిజిస్ట్రేషన్ చేయడం, అన్నిటికి కూడా లంచాలు వసూలు చేయడం, సైకిల్ స్టాండ్ దగ్గర లంచమే, చికెన్ షాపుల దగ్గర లంచమే, ప్రతి దగ్గర కూడా లంచాలు వసూలు చేసే పనిలో ఉన్నారు అధికారులు. అన్ని డిపార్ట్మెంట్లు, మున్సిపాలిటీ, పంచాయతీరాజ్, అన్ని సబ్ రిజిస్టార్ ఆఫీసు, ప్రతి డిపార్ట్మెంటు లంచం లేకుండా ఒక్క పని జరగడంలే. పోలీసులు ఇవాళ అధికార పార్టీకు తొత్తులుగా పనిచేస్తూ ఉన్నారు తప్ప లా అండ్ ఆర్డర్ గురించి వాళ్ళు పట్టించుకోవడం లే. మరి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, సుపరిపాలన అంటే ఇదేనా? నేను 40 ఏళ్ళ ఇండస్ట్రీ ఇందుకేనా? నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే చెప్తా ఉన్నా, వేరే పరిపాలనతో కాదు, గతంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు కూడా పరిపాలన చేశాడు. ఆనాడు ఇంత అధ్వానంగా లేదు. ఆనాడు ఎక్కడైనా ఏదైనా లోపం వచ్చిందంటే, ఇలాంటి అవినీతి వచ్చిందంటే దానిపైన దండించాడు. కానీ ఇవాళ మరి చంద్రబాబుకి ఏమైందో నాకైతే తెలియడం లే. ఏమైనా వయసు పెరిగినందుకు ఏం అనలేకపోతానడం నాకు తెలియదు. పట్టపగలే మీ ఎమ్మెల్యేలు దోపిడీ దొంగల మాదిరి వాళ్ళంతా కూడా ఈరోజు అంతా కూడా దోపిడీ చేస్తూ ఉంటే నీకేం నోరు పడిపోయిందని నేను అడుగుతా ఉన్నా. ఇదేనా సుపరిపాలన నేను అడుగుతా ఉన్నా. ఖచ్చితంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తాం. రాబోయే రోజుల్లో ఈ అరాచకానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఈ దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాడతాం. ఇవాళ సమాజంలో ప్రజలు కోరుకుంటున్న దానికి భిన్నంగా ఇవాళ జరుగుతూ ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకోమని చెప్పి కూడా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. ఏది ఏమైనా సరే రాబోయే రోజుల్లో కేంద్రంలో అధికారంలో ఉన్న నరేంద్ర మోడీ, ఇక్కడున్న అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా సూపర్ 6 వాగ్దానాలు అమలు చేయాలని డిమాండ్ చేస్తూ పెద్ద ఎత్తున ఉద్యమానికి సమాయత్తం కావడానికే ఈ మహాసభలు జరుపుతా ఉన్నాం. మహాసభల తరఫున ఈ ప్రభుత్వాలపైన యుద్ధం ప్రకటించబోతా ఉన్నాం.
మద్యం కుంభ.